కాంట్రాక్ట్ ఉద్యోగులు, పారిశ్రామిక కార్మికులు, నాన్ పర్మనెంట్ కార్మికులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. ముందుగా ఉమ్మడి వినతి పత్రాన్ని జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకి అందించారు. ఈ ఆందోళనను ఉద్దేశిస్తూ సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, వన్ నాట్ ఫోర్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చాట్ల రాంబాబు, అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉద్యోగుల సంఘం నాయకులు గెద్దాడ సత్యనారాయణ, సెకండ్ ఏఎన్ఎం సంఘ జిల్లా అధ్యక్షురాలు, Panchayat workers and employees union జిల్లా కన్వీనర్ మేడిశెట్టి వెంకటరమణ మాట్లాడుతూ, పర్మనెంట్ ఉద్యోగులు చేసే పనినే కాంట్రాక్ట్ ఉద్యోగులతో పనిచేయిస్తున్నప్పుడు పర్మనెంట్ ఉద్యోగులకు ఇచ్చే అన్ని సదుపాయాలు కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఇవ్వాలని సుప్రీంకోర్టు రెండు వేల పదమూడులో ఇచ్చిన తీర్పును రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్లో కూడా అమలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి A P Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి ఎరుబండి చంద్రావతి, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల పద్మ ఉద్యోగుల శిబిరానికి మద్దతు తెలియజేశారు.
ఓకే, నా పేరు రమేష్. మేము కాకినాడ జిల్లాలోని మరి వాలంటీర్ కింద పనిచేస్తున్నాము. మన యొక్క ప్రభుత్వం ఏర్పడాక సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా ఎవరి యొక్క ఉద్యోగం తీసేయము, పదివేల రూపాయలు వేతనం చెల్లించి వీళ్ళు మిమ్మల్ని ఉద్యోగంలో కొనసాగిస్తామని చెప్పారు. ఆ ప్రకారం కూడా మేము వాలంటీర్లు అందరం కూడా కట్టుబడి ఉన్నాము. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా అన్నమాట కట్టుబడి వెంటనే మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి గత నాలుగు నెలలుగా మాకు చెల్లించవలసినటువంటి బకాయిల వేతనాలు ఏమైతే ఉన్నాయో అవి కూడా చెల్లించాలి. ఎందుకంటే చాలీ చాలని జీతాలతోనే మేమందరం కూడా కుటుంబాలు పోషించుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇది గమనించి మాకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల వేతనాలు వెంటనే చెల్లించాలి. అలాగే కొంతమంది వాలంటీర్లు ఆ రోజు ఎలక్షన్ టైంలో బలవంతంగా రాజీనామాలు చేయడం అనేది జరిగింది. అది కూడా మీరు గుర్తించి వాళ్ళని కూడా తిరిగి విధుల్లోకి తీసుకునే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. తర్వాత జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో మా యొక్క వాలంటీర్లకి సానుకూలమైనటువంటి శుభవార్త కానీ మీరు చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటి వరకు లక్ష ముప్పై వేల మంది వాలంటీర్లు రోడ్లెక్కి వీధి పోరాటాలు అనేది చేయడానికి మేము ఎటువంటి పరిస్థితుల్లోనూ వెనకడుగు వెనకడుగు వేయబోమని మీకు కూడా తెలియజేసుకుంటున్నాం.